And keep it on your face. Press చేయకూడదు, సాఫ్ట్ అండ్ జెంటిల్గా పెట్టాలి. బ్యూటిఫుల్. ఎక్కడైనా నొప్పి ఉంటే keep it there for some time. దాంట్లో ఎనర్జీ ఫ్లో ఉంటుంది ఇప్పుడు. And slowly and gently take your own time and open your eyes. Yes, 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 yes. ఎలా అనిపించింది? ఏమేమి మిరాకిల్స్ జరిగింది? ఎవరు షేర్ చేసుకుంటారు? I'm so eagerly waiting. చెప్పండి. Slowly come out.
నమస్తే అమ్మా.
అన్మ్యూట్ చేసుకుంటాను. ఎస్,
అలా చేస్తుంది. నమస్తే.
నమస్తే నమస్తే. వినిపిస్తుంది, చెప్పండి.
మీరు స్టార్ట్ చేశారు నాన్న, అది అసలు నేను డీప్కి వెళ్ళిపోయి అసలు మీరు ఏం చెప్పారో అసలు నాకు తెలియనే తెలియదు. అక్కడ నుండి మళ్ళా హోపోనోపోనో చెప్పేటప్పుడు అప్పుడు మెలుగు వచ్చిందమ్మా.
ఓహో,
మొత్తం డీప్కి వెళ్ళిపోయా అసలు. అసలు ఏం చెప్పారో కూడా అసలు నాకేమి
don't worry, clean అయ్యి ఉంటారు.
అది ఒక్క అది ఆ పదం అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోయా డీప్ కి అసలు. ఇక మీరు ఏం చెప్పారో అసలు నాకేమి తెలియదు. ఇక మళ్ళీ మీరు హోపోనోపోనో చెప్పినప్పుడు మళ్ళీ వచ్చాయ, బయటకు వచ్చా అప్పుడు
Okay,
పోయా.
very good feeling. That's okay. Subconscious మైండ్లో పోయి ఉంటుంది, క్లీనింగ్ జరిగింటుంది. Don't worry, నేను క్లీన్ చేశాను.
అది Thank you అమ్మా.
That's good. Divine blessings to you. Love you.
Thank you. I love you.
Anybody else want to share anything?
నమస్తే అమ్మ.
Namaste. Who's this? Meena is it?
Bhagya.
Bhagya.
ఆ!
Namaste. చెప్పండి.
క్లాస్‌లో జాయిన్ అయ్యాక చాలా పీస్ ఆఫ్ మైండ్, స్ట్రెస్ అన్నీ పోయాయి.
Excellent, excellent. Thank you.
Stress లేదు.
Excellent,
పీస్ ఆఫ్ మైండ్ అయితే వచ్చింది. స్ట్రెస్ అనేది లేదు.
excellent.
ఇంకోటేంటంటే నేను చిన్నప్పటి నుంచి నాకేంటో ఇద్దరు వ్యక్తులంటే చాలా కోపం మా రిలేటివ్స్‌లో.
Okay,
నాకు వాళ్ళు తక్కువ చేసి మాట్లాడడం అనేది అసలు నచ్చదు. అయితే మొన్న సంక్రాంతికి అందరూ చుట్టాలు కలుస్తాం కదా! వాళ్ళు కూడా వచ్చారు చాలా ఇయర్స్ తర్వాత.
okay.
వాళ్ళు చూస్తేనే నాకు అగ్గి మీద గుగ్గి అంటారు కదా! మండిపోతూ ఉంటుంది. అసలు పక్కకెళ్ళిపోతాను. ఫేస్ చూడను. అస్సలు పడదు నాకు వాళ్ళిద్దరూ అంటే వైఫ్ అండ్ హస్బెండ్. కానీ వాళ్ళు ఇలా ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే నేను చాలా హ్యాపీగా వాళ్ళని రిసీవ్ చేసుకొని, వాళ్ళకి భోజనం పెట్టి, వాళ్ళు నేనే వడ్డించి అన్ని నేనే చేశా.
ఎక్సలెంట్.
అంత జరిగాక కూడా వాళ్ళు నన్ను చాలా డీమోటివేటింగ్‌గా, చాలా ఇరిటేటింగ్‌గా మాట్లాడారు. అయినా కూడా it's okay, let them go.
మీరెలా React చేశారు? మీరు ఎలా ఉంటారు అప్పుడు?
Okay. Let them go అని అది వాళ్ళ కర్మలే.
me feeling ఎలా ఉండింది?
నన్ను ఎలా ట్రీట్ చేస్తే నాకెందుకు, నేను వాళ్ళని ఎలా ట్రీట్ చేశాను అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అని నేను Smiling ఇస్తూనే మాట్లాడాను.
Excellent understanding.
వాళ్ళతో జోక్స్ చేసి వాళ్ళతోనే ఉన్న ఆ ఫంక్షన్ రోజంతా. వాళ్ళిద్దరూ నాకు నచ్చరు. వాళ్ళు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉన్నారు. బట్ అయినా నేను వాళ్ళతోనే స్పెండ్ చేశాను వాళ్ళంతా.
మీరు పవర్ఫుల్ గా ఉండరా?
అతను
You were able to stay powerfully.
ఆ! Yeah! చాలా స్ట్రాంగ్‌గా ఉన్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను వాళ్ళ మొఖం చూసి. వాళ్ళ car కొనుక్కున్నారు.
Thank you so much. అదే కావాల్సింది.
వాళ్ళ కారు
చెప్పండి.
వాళ్ళు ఎంజీ హెక్టర్ కార్ కొనుక్కున్నారు 25 లాక్స్‌లో. నార్మల్‌గా అయితే నాకు ఇరిటేషన్, నాకు జెలస్ అయ్యేదేమో వాళ్ళని చూసి. కానీ ఆ కార్‌లో సరే పద రౌండేద్దాం ఒకసారి కార్ బావుంది అని నేనే వెళ్ళి ఊరికి కలుపుకొని వచ్చేసాను. నాకు అక్కడితో అయిపోవాలి.
Excellent.
పీస్, ఫర్‌గివ్‌నెస్ అనేది మీరెప్పుడు ప్రేయర్‌లో చెప్తూ ఉంటారు కదా! ఆ ఫర్‌గివ్‌నెస్‌ని వాళ్ళకిచ్చేసి నేను పీస్ ఆఫ్ మైండ్ తీసుకున్నాను.
Excellent.
అప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది.
Excellent.
వాళ్ళింకా అంటున్నారు డీమోటివేటింగ్‌గా జాబ్ సరైంది లేదు అది ఇది అని. ఇంకా అందరి ముందు రిలేటివ్స్ 10, 15 మెంబర్స్ ఉంటే వాళ్ళందరి ముందు మాట్లాడుతున్నారు కానీ it's okay. అది వాళ్ళ కర్మేమో. It's okay. But I have to forgive them అని వదిలేసాను.
Beautiful understanding. Beautiful. Just చూడండి ఇంక మీట ఎలా వాళ్ళు రియాక్ట్ చేస్తారని. ఆటోమేటిక్ వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇస్తే వాళ్ళు చేంజ్ అయిపోతారు.
హ్మ్.
Yeah, hi Bhagyashree. Yeah, just ma'am, for a moment. Teja here. So Bhagyashree, like I just send your resume to the office. So hopefully you may get a call in next 1 to 10 next week. So ma'am, like she sent me the resume for a good opportunity, Bhagyashree.
Okay.
Yeah.
So I just referred her in my company for the opportunity.
Okay, you are placed, is it?
Oh, sorry, I didn't get you, ma'am. No, she was asking me like if there is any job opportunity.
You placed. Got it.
Yeah, so I referred her in my company, so for a good position today.
Okay.
So hopefully she may get a call.
Tatastu, she will get it.
Thank you so much.
Yes, Bhagyashree, excellent understanding. Just whenever ఇలా జరిగితే మీరు you just have to say love you, bless you. These two words are more than enough.
హ్మ్.
ముందర చెప్పాలి స్టార్టింగ్ వాళ్ళు చూసే ముందర. After leaving, when they leave you also, just tell them I love you, I bless you.
Yeah!
That's it. And it will take care.
హ్మ్.
Beautiful, beautiful. I'm so happy for you, dear. I'm really happy.
Thank you. Thank you.
That is what is required. మీరు మనము లైట్ అయితే this is our strength. హెవీగా ఉంటే వాళ్ళలాగే ఫైట్ చేస్తాము, రిప్లై ఇస్తాము, ఆర్గ్యూ చేస్తాము, కరెక్ట్, రియాక్ట్ చేస్తాము. But see now you're getting healed. You're already healed. That is the answer. And you will become very light and peaceful. That is the answer.
Excellent. I'm happy for you. Divine blessings to you and lots of love from me.
Thank you. Thank you so much.
Super excellent.
And వాళ్ళు వాళ్ళ బ్రదర్ మ్యారేజ్ ఉంది వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ 2 మంత్స్‌లో. నేను అన్నాను, అయితే 1 వీక్ ముందే మీ ఇంటికి రావాలి. డ్రెసెస్ అన్నీ నేను షాపింగ్ చేసేసుకుంటా అంటే నిన్నెవరు పిలుస్తారు అని మాట్లాడుతున్నారు వాళ్ళు. సరే ఊరికే. నువ్వు పిలిచినా పిలవకపోయినా నేనొస్తాను.
Okay.
అది నా అన్న పెళ్లి అని నేనే చాలా హ్యాపీగా చెప్పేసాను వాళ్ళకి.
Yes. Excellent, excellent. See, you are on a high level కదా ఇప్పుడు. You put your frequency high.
Yes.
Can you understand that? Your level of energy is high.
yeah! నాకు స్ట్రెస్, ఇరిటేషన్ బాగా తగ్గాయమ్మా.
Excellent, excellent. I'm very happy for you.
ఇప్పుడు. రోజు మీరు ప్రేయర్‌లో అది పడేయండి, ఫైర్ చేయండి, పేపర్ అలా పడేయండి అన్నప్పుడు నేను స్ట్రెస్సే రాస్తా.
Divine blessings to you.
యాంగ్జైటీ, కోపం.
Excellent. That's what మనకేం కావాలో దాన్ని we will have to clear it up because we are getting a chance to clean it up here with the divine energy.
Thank you.
That's it. Beautiful. ఇలాగే అందరూ యూజ్ చేసుకోవాలి. Excellent.
Thanks a lot.
Love you dear, love you. Yes, anybody else? Okay, over to Srinivas.
Good morning each and everyone. Good morning Bhagyashree garu. You have excellent experience.
Good morning. Thank you.
మీరు హీలింగ్ లోకి వచ్చారు కాబట్టి మీకు కూడా మన వరకు కోపం ఉంది. మీరు ఎప్పుడు హీలింగ్ వచ్చారు కాబట్టి మీరు మెచ్యూర్డ్గా ఆలోచించి వాళ్ళకి క్షమించి వదిలేస్తారు. వాళ్ళ హీలింగ్ గురించి తెలియదు, వాళ్ళు రాలేదు, వాళ్ళ కోపం తగ్గుతుంది, గ్రాడ్యువల్ తగ్గుతుంది. మీకు తగినంత ఈజీ వాళ్ళకి తగ్గదు. అలా ఒక మనిషి మీద కోపం పెంచుకోవడం వల్ల, 24 అవర్స్ వాళ్ళ మీద ఫోకస్ పెట్టడం వల్ల మనం మెంటల్గా వీక్ అవుతాం. ఎప్పుడైతే మెంటల్గా వీక్ అయ్యామో ఫిజికల్గా వీక్ అవుతాం. సో మన ఫోకస్ వాళ్ళ మీద మార్చేసి మీ గోల్ మీద పెట్టండి, ఆటోమేటిక్గా మీరు Success అవుతారు.
Yes.
ఊహించిన విధంగా మీకు ఆఫర్స్ వస్తాయి. వాళ్ళు కారు 20 లక్షలు కొన్నారు, మీరు 50 లక్షలు కొనాలి, అదే గోల్ పెట్టుకోండి.
Okay. Yeah! Sure.
వాళ్ళు నార్మల్ జాబ్ అంటే మీరు అద్భుతమైన జాబ్ సంపాదించాలి, అదే గోల్ పెట్టుకోండి, అయిపోద్ది, ఆటోమేటిక్గా అవుతుంది.
Yes.
Everything possible with healing. Healing ఏంటంటే మొత్తం అన్ని క్లియర్ అవుతాయి. మన emotional baggage, money blockage, family issues అన్ని క్లియర్ అవుతాయి.
హ్మ్.
మీరు ఆల్రెడీ హీల్ అయ్యారు, ఇంకా అవుతున్నారు కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళే వాళ్ళ తప్పు తెలుసుకొని వచ్చి మీకు సారీ చెప్తారు. Happy, be confident and be strong.
Thank you.
మీరు నోట్స్ రాసుకున్నారు అందరూ? నోట్స్ చెప్తాను, రాసుకోండి. Thank you Jayalakshmi garu. Thank you each and everyone.
Blessings to each and everyone. Thank you. And we'll wind up with this. I'll see you all tomorrow with lots of love.